ఉంటాము. సిక్కు మతం అనేది ఉన్నది. వాళ్ళు కూడా దేవుడి గురించి ఇలా వాళ్ళు ఒకరొకరు గ్రీటింగ్ ఇచ్చుకుంటారు. వందనాలు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, జో బోలే సో నిహాల్, సత్ శ్రీ అకాల్ అని అంటారు. అంటే జో బోలే అంటే ఎవరైతే చెప్తారో, సో నిహాల్ అంటే అతడు దీవించబడినవాడు. ఏం చెబితే దీవించబడినవాడంట? సత్ శ్రీ అకాల్. సత్ అంటే సత్యము, శ్రీ అంటే ఉన్నవాడైన దేవుడు. దేవుడు అదే పేరు చెప్పుకున్నాడు కదా. సత్ శ్రీ సత్యము, శ్రీ అంటే ఉన్నవాడైన దేవుడు, అకాల్ అంటే కాలము అంటే మీకు తెలుసు కదా, కాల్ అంటే కాలము, అకాల్ అంటే మృత్యు జయుడు, మృత్యుంజయుడు, మృత్యు లేనివాడు, నిన్న నేడు యుగములకు మృత్యు అనేది లేనివాడు, నిరంతరం జీవించు దేవుడికి ఎవరైతే చెప్ అతని గురించి మాట్లాడతారో, అతని గురించి ఆలోచిస్తారో అతడు దీవించబడిన వ్యక్తి. అది ఎవరు అంటే అది నేనే అని యేసు ప్రభు చెప్తున్నాడు. మీరు వెతుకుచున్న రక్షకుడిని నేనే, ప్రపంచంలో అన్ని గ్రం మత గ్రంథాల్లో రాయబడిన వ్యక్తిని నేనే అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు.